మగజాతి ఆణిముత్యం Shekar Basha గారు ఉన్నారు. హాయ్ Shekar Basha గారు.
హాయ్ హాయ్ అండి.
<laughs> ఎలా ఉన్నారు?
All right.
ఈ మధ్యన ఎక్కువ కాంట్రవర్షియల్స్ లో కనపడట్లేదండి మీరు.
కాంట్రవర్షియల్ అవుతున్నాయి, మనం చేస్తున్నాం కానీ బయట ఇంటర్వ్యూలు అయితే అవ్వట్లేదు.
ఓకే.
రీసెంట్గా ఒకటి ఇట్లాంటిది, పాపం ఒక అమ్మాయి బాధితుడు, ఒక అబ్బాయి
అమ్మాయి బాధితుడు, అబ్బాయి. ఓకే,
అదే కదా మన కేటగిరీ అది కదా.
అదే అందుకనేగా ఇంట్రడక్షన్ లో చెప్పాను.
అబ్బాయి సాఫ్ట్వేర్ ఇంజనీర్, పెళ్లి కుదుర్చుకున్నాడు అమ్మాయితోటి. రెండు అదే ఒక రెండు వారాల క్రితం అబ్బాయికి ఫోన్ వస్తుంది, భయ్య అది నా పిల్ల, ఐదేళ్ళ నుంచి లవ్ చేసుకుంటున్నాం అని. అదేంట్రా అమ్మాయి అలా ఏం చెప్పలేదు అంటే ఇష్టం ఉన్నట్టుగానే బిహేవ్ చేస్తుంది, తాంబూలాలు మార్చుకుని దగ్గర నుంచి మాట్లాడుకుంటున్నా, ఎప్పుడు నాకు దగ్గర ఈ విషయమే తీసుకురాలేదంటే లేదు భయ్య అని చెప్పి ఫోటోలు వీడియోలు పంపించట, క్లోజ్గా ఉండేవన్నీ. ఎవరిని క్లీన్ బోల్డ్ అయ్యాను కదా అంటే సరే ఇది ఎప్పటితో పాపం అప్పటికి కూడా పెద్ద మనసుతోటి ఇవాళ రేపట్లో ఇది కామనే, బ్రేకప్ అయిపోయిన తర్వాత కూడా నువ్వు అట్లా చేస్తున్నావు అంటే బ్రేకప్ అయిపోవడం ఏంటి భయ్యా, నీతో ఆరు నెలలు విడాకులు తీసుకుని నాతో ఉంటానంటుంది, ప్రస్తుతానికి మా ఇంట్లో వాళ్ళ కోసం చేస్తాను అంటే భరణం ఎంతో కొంత తీసుకొని మళ్ళీ అంటే వీడి షాక్, నువ్వు చెప్పింది నేనమ్మా అంటే నిన్నగాక మొన్న వచ్చి నాతో పాటు ట్రావెల్ చేసింది, ఇద్దరం కలిసి ఉన్నాము, ఇప్పుడు కూడా కలిసి ఉంటూనే ఉన్నాము, కావాలంటే నేను ఇప్పుడే ఉన్న కాన్ఫరెన్స్లో ఉండని చెప్పి డైరెక్ట్గా వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ అమ్మతో కూడా మాట్లాడి నేను వచ్చాను కదా అంటే వచ్చావు అది ఇది అని మాట్లాడుకుంటూ ఇవన్నీ కూడా అంటే వాళ్ళ ఇంట్లోనే మకా పెట్టడాలు ఇవన్నీ కూడా జరిగినాయి.
అమ్మా
ఇవన్నీ మనోడు చూసుకొని నాకు వద్దు క్యాన్సిల్ అన్నాడు. ఈ అమ్మాయి కేసు పెట్టింది గచ్చిబౌలి పిఎస్లో.
ఏమని?
నన్ను ఒకడు బ్లాక్ మెయిల్ చేస్తున్నాడు, ఒకడు పెళ్లి చేసుకుంటాను మోసం చేస్తున్నాడు.
ఇటు పక్క పాపం ఈ అబ్బాయితో మాట్లాడుతుంది, అటు పక్క వాడితో ఉంటుంది. ఓకే.
అయితే ఏం జరిగింది, సరే మొత్తానికి వెళ్ళి చాట్లు గీట్లు అన్నీ చూపించారు. సరే ఇక్కడ అంటే నేను పోరాడుతున్న విషయం మీకు చెప్తాను. She teams అనేది ఒకటి ఉంది, వాళ్ళు ఆడవాళ్ళకి మాత్రమే హెల్ప్ చేస్తారు, ఆడవాళ్ళకి మాత్రమే, మంచి చెడుతో సంబంధం లేదు. వాళ్ళు చెడ్డాళ్ళైనా మంచి వాళ్ళైనా షీ టీమ్స్కి ఫోన్ చేస్తే వాళ్ళకి హెల్ప్ చేస్తారు.
ఓకే.
ఎనీ కేట ఏ కేటగిరీ అయినా అవ్వండి. ఇప్పుడు సరే ఆఖరికి డబ్బుల కోసం వెళ్ళే వాళ్ళైనా సరే ఫోన్ చేసి ఇదిగో ఒకటి నన్ను ఇది చేస్తున్నా అంటే పట్టుకొస్తారు. అంత దారుణంగా ఉంది పరిస్థితి. ఇప్పుడు ఇక్కడ ఈ అబ్బాయి మొరబెట్టుకోవాలంటే ఎవరికి మొరబెట్టుకోవాలి? మగాడికి హీటింగ్స్ అనేవి ఏమి లేవు.
మీరున్నారు కదా, హెల్ప్ లైన్ అని చెప్పేసి మేము మీ నెంబర్ పెడుతున్నాం ప్రతి చోట.
నేనేం చేస్తాను? నేనేం మనం ఏదైనా లీగల్గా మనం చేసేది కూడా వాడు పడిపోకుండా లేకపోతే ఈ పోలీస్ బారి నుండి రక్షించడం తప్ప ఆ అమ్మాయిని శిక్షించేది మనం ఏం చేయలేం. కానీ వీళ్ళు చేసేది ఏంటి, ఇప్పుడు వీళ్ళిద్దరికి మధ్య ఏదో వ్యవహారం జరిగింది, ఏదో ఫోటోలు గిటోలు గట్రా ఉన్నాయి. ఇప్పుడు ఈ అమ్మాయి నన్ను మోసం చేసింది, నాకు న్యాయం చేయండి, ఐదేళ్ల నుంచి ఉన్నాను, ఆ అమ్మాయి లేకపోతే నేను చచ్చిపోతాను అని చెప్పి పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోరా అంటారు.
ఉమ్,
ఇంకా గట్టిగా మాట్లాడితే ఏమి ఫోటోలు చూపించని చెప్పి తీసుకుని మొత్తం డిలీట్ చేసి ఇంకోసారి అమ్మాయి జోలికి వెళ్ళకని చెప్పి నాలుగు తన్ని పంపిస్తారు.
ఉమ్,
ఇది రివర్స్లో చూడండి. ఈ అబ్బాయి నేను ఐదేళ్ళు కలిసి ఉన్నామండి, ఇవాళ వాడు వేరే సంబంధం చూసుకుని నన్ను వదిలేస్తున్నాడండి, ఇదిగోండి సాక్ష్యం అంటే కొన్ని సాక్ష్యాలు ఉన్నాయి కదా పట్టరండి రాండి. సో అబ్బాయి సాక్ష్యాలు డిలీట్ చేస్తారు, అమ్మాయి సాక్ష్యాలు సాక్ష్యాలుగా చే- వాడిని తీసుకొచ్చి అరెస్ట్ చేస్తారు.
అలా ఏం లేదు సార్.
అదే అబ్సల్యూట్ ట్రూత్ ఇది, నేను ఒట్టేసి చెప్తున్నా, ఇది మీకు భగవద్గీత మీద ఒట్టేసి చెప్తున్నా.
అలా కాదు సార్, ఇప్పుడు మెన్స్ కూడా చాలా రకాల ప్రొటెక్షన్స్ వచ్చాయి కదా.
లేదు, రాలేదమ్మా, ఇంకా దానికోసమే కదా కొట్లాడుతున్నాం. మొన్న ఢిల్లీ పోయి, ఇది రెండు సార్లు ఢిల్లీ పోయి వచ్చాయి ఈ విషయంలో. ఓ వేలాది మంది వెళ్ళి అక్కడ జంతర్ మంతర్లో ధర్నా ఒకటి, తర్వాత పెద్ద మీటింగ్, దాంట్లో ఢిల్లీ లా మినిస్టర్
సార్, మొన్న పదిహేను రోజుల క్రితమే ఏదో ఒక చట్టం ఇంట్రడ్యూస్ అయింది సార్ విమెన్స్ కోసం.
చేయలా, బిల్ పెట్టారు. అదే అంటున్నా, అది చేసిన తర్వాతే మేము వెళ్ళి ఢిల్లీలో చాలా పెద్ద హడావిడి చేసి ఆ రోజున డిసెంబర్ నైన్ సిక్స్టీన్త్ మెన్స్ డేకి మూడు రోజుల ముందు వెళ్ళి అక్కడ కాన్స్టిట్యూషన్ క్లబ్ ఆఫ్ ఇండియా అని ఒకటి ఉంటే అక్కడ ఆ రోజు అక్రాస్ ఇండియా అందరం కూడా ఇట్లా యాక్టివిస్టులు అందరం వచ్చి అక్కడ ఉన్న ప్రముఖులను ఇంటర్వ్యూ చేసి లా మినిస్టర్ని ఇంటర్వ్యూ ఇన్వైట్ చేసాం అక్కడ కపిల్ గారిని చూసి ఇది మా ఇది అని చెప్పి చెప్పుకుంటే మొత్తానికి త్రూ సమ్ ఛానల్ ఇవాళ రాజ్యసభలో బిల్ పెట్టారు, మెన్స్ కమిషన్ ఒకటి రావాలి అని.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో అలాంటిది ఒకటి వచ్చి ఏడిస్తే నాకు కూడా ఇట్లా ఒకటి అన్యాయం జరిగింది, ఒక అమ్మాయి నన్ను నన్ను నానా రకాలుగా వాడుకుంది, నాకు ఇంత ఇంత ఖర్చు పెట్టించింది.
ఊరుకోండి సార్.
ఆ, అవును, ఇప్పుడు ఊటీకి కొడైకెనాల్కి సినిమాలకి షికార్లకి అన్నిటికీ తిప్పేసి వాడిని శాంతం ఆ, మొత్తం అవగొట్టేసి ఇవాళ నాకు వీడికి శాలరీ తక్కువ, ఇంకోటి ఎవడో బెటర్గా వచ్చాడని చెప్పి వాడిని వదిలేసి వెళ్ళిపోతే వాడు సరే ఒకవేళ వద్దనుకుంటా, ఇప్పుడు when girl says no no, but when a boy says no it's no, వదిలేయండి. వాడు నో అని చెప్తే వీడు నన్ను మోసం చేశాడని చెప్పి వాడు లోపలేస్తారా? అమ్మాయి నో అని చెప్తే వీడు మూసుకొని వెళ్ళాలా? ఇది ఎక్కడ న్యాయం? ఇది నా ఫైట్.
అంటే గర్ల్స్ అలా వెంటపడరని నా ఉద్దేశం సార్.
ఎందుకు వెంటపడతారు? బ్రహ్మాండంగా వెంటపడతారు.
అవునా?
అమ్మో, పీడించేవాళ్ళు, టార్చర్ చేసేవాళ్ళు, సైకోలు రకరకాలు ఉన్నారు. కాకపోతే ఏంటంటే వీళ్ళ నుంచి ప్రొటెక్షన్ ఇప్పుడు ఏంటంటే అమ్ మీరు ఎట్లా చూడాలంటే అమ్మా, ఆడ మగ తేడా లేదు, మంచోళ్ళు చెడ్డోళ్ళు రెండు జాతుల్లో ఉంటారు, ఆడాళ్ళలోనూ ఉంటారు, మగాళ్ళు.
అవును. ట్రూ ట్రూ.
ఆడాళ్ళలో ఉండే మంచివాళ్ళు, మగాళ్ళలో ఉండే మంచివాళ్ళు, కొంత ధైర్యంగా ఉన్నవాళ్ళు ఏం చేయాలంటే ఆడాళ్ళలో ఉండే చెడ్డవాళ్ళని మగాళ్ళలో ఉండే చెడ్డవాళ్ళని శిక్షించాలి, వీళ్ళని కాపాడుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఈ క్రమంలో ఆడవాళ్ళని, ఆడవాళ్ళు మంచివాళ్ళైన ఆడవాళ్ళని రక్షించుకోవడానికి మనకి she teams ఉపయోగపడతాయి, చట్టాలు ఉపయోగపడతాయి, అన్నీ ఉపయోగపడతాయి. కానీ మంచి వాళ్ళైన మగాళ్ళని చెడ్డాళ్ళైన ఆడవాళ్ళ నుంచి రక్షించుకోవడానికి ఏ చట్టాలు లేవు, ఏ పోలీసులు లేవు.
హ్మ్.
ఒకటో వస్తుంది రేపు ఎన్నాళ్ళో తెలీదు, ఈ గవర్నమెంట్ మళ్ళీ ఎలక్షన్కి వెళ్ళే లోపల ఖచ్చితంగా ఆ బాడీ అయితే వస్తుంది.
హ్మ్.
బట్ ఈ లోపల నేను చెప్తున్నది ఇది కొంత అవేర్నెస్ కల్పించడం కోసం.
హ్మ్. సో
మగజాతి ఆణిముత్యం ఒక్క మాట అన్నది ఇంత క్లాస్ పెడతావా?
అంటే ఏం లేదు, నేను ఒకటే చెప్తున్నా, కనిపించకపోయినంత మాత్రం నేను పని చేయట్లేదని కదా. It happens.
లేదు లేదు సార్, ఎప్పుడు ఎప్పుడు బ్యాక్గ్రౌండ్ లో ఏదో ఒక హోంవర్క్ చేస్తూనే ఉంటారు మీరు, నాకు తెలుసు.
పాప కింద నీలాగా పని జరుగుతూ ఉంటుంది.
కానీ ఈ మధ్య కాలంలో మీ ఫ్రెండ్ ఇష్యూ అయిన తర్వాత పెద్దగా కనిపించట్లేదు.
నా ఫ్రెండ్
మీ ఫ్రెండ్ మర్చిపోయారా? అప్పట్లో సెన్సేషన్ చేసి వదిలిపెట్టారు. ఆమె ఆమె ఆమె
మనం బేసికలీ
ఎప్పుడైనా ఫెస్టివల్ టైంలో ఇద్దరు మెసేజెస్ పెట్టుకుంటారా, happy Pongal, happy Dasara, happy Diwali అని చెప్పేసి సరదాగా?
నేను పెట్టను, పొంగల్లో గల్ ఉంది కదా అందుకని పెట్టను నేను. Just kidding.
Live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.